బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పెంచుకునే విధానం అంటూ ఏదైనా ఉంటుందా? అంటే మనం నిత్యం చేసుకునేటటువంటి పూజ ఏదైతే ఉందో డెఫినెట్ గా పాజిటివిటీని పెంచుతుంది. బట్ then ఇంకేదైనా మార్గాలు ఉన్నాయా పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి?
మామూలుగా ఎక్కడైనా మీరు ఫంక్షన్‌లో కానివ్వు, లేకపోతే ఏదైనా అవార్డ్ ఫంక్షన్స్‌లో కానివ్వు, ఒక వ్యక్తి వెనక ఆ విజయం వెనక ఆ వ్యక్తి ఉన్నాడు అనంటే బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ అని అంటారు.
అప్లాజ్, ఎస్.
అయితే ఎవరైతే చప్పట్లు కొట్టించుకుంటున్నారో ఆ వర్క్ చేసి చాలా సంతోషంగా ఆ అప్లాజ్ సౌండ్ వినంగానే వాళ్ళ మనసు అసలు అబ్బా! ఇంతమంది గుర్తించారా అన్న ఆనందం ఉంటుంది చూసావా? మామూలుగా ఉండదసలు.
ఏమిచ్చినా రాదు, అది ఏమిచ్చినా రాదు.
<laughs> అవునా కాదా?
100%.
ఆ చప్పట్లలో ఆ సౌండ్‌లో ఉన్న పవర్ అట్లాంటిదన్నమాట. అలాగే అంటే ఎప్పుడు కూడా పాజిటివ్ థింగ్స్ చూసినప్పుడే మనకి క్లాప్ అనేది వస్తుంది. చాలా సూపర్, సూపర్, సూపర్ అని అంటూ ఉంటాం.
Yeah yeah true.
ఎక్కడ కూడా నెగెటివ్ థింగ్స్‌కి ఎక్కడ కూడా మనం క్లాప్స్‌ని యూజ్ చేయం.
Claps కొట్టం.
ఇదే గుర్తుపెట్టుకోండి. ఇంట్లో గనక మీరు క్లాప్స్ కనుక కొడితే నెగెటివ్ ఎనర్జీ ఉండదు. నెగెటివ్ ఎనర్జీస్‌కి క్లాప్స్ అంటే చాలా భయం. సౌండ్ అంటే కూడా చాలా భయం.
It should be quiet వాటికి?
క్వైట్‌గా ఉండాలి. అందుకనే ఎవరైనా కామ్‌గా ఉంటే పెద్దవాళ్ళు ఏంటి పూర్వం అయితే ఇంకా మోటుగా మాట్లాడితే ఎవరో చస్తే కూర్చున్నట్టు అట్లా మాట్లాడకుండా కూర్చున్నారు ఏమిటి?
అంటారు.
<laughs> అవునా?
అవును, <laughs>
పెద్దవాళ్ళు సౌండ్ లేకుండా ఇల్లంతా ఇలా నిశ్శబ్దంగా ఉంది ఏమిటి అని అలా మాట్లాడతారు. అలాగే మన సనాతన ధర్మంలో మనం చక్కగా ఫస్ట్ పూజ చేసేటప్పుడు ఆ నాదాన్ని వినిపించే గంటకి కూడా చక్కగా పూజ చేసి ఆ గంటను మనం మోగిస్తాం ఎక్కడైనా కూడా.
మోగిస్తాం.
సో ఆ శబ్దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది, ఆ పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. సో క్లాప్స్ అనేవి ఎప్పుడు కూడా మనం నెగటివ్ సందర్భాల్లో కానీ, బాధపడుతున్నప్పుడు కానీ, ఎప్పుడు కూడా మనం విజయం సాధించామన్నప్పుడు వాడికి అలా అయింది, వాడు ఆ రోజు మన అలా అన్నాడు, వాడు చూడు ఇవాళ ఎలా ఉందని అంటే సూపర్, నేను అప్పుడే అనుకున్నాను అని ఆ రోజు మనం ఏదైతే అనుకున్నామో అది నిజమైంది అన్న సంతోషంలో మనం చప్పట్లు చరుస్తుంటాం. సో ఇంట్లో మనం ఎప్పుడెప్పుడు ఈ క్లాపింగ్ టెక్నిక్ అనేది యూజ్ చేయాలి, చప్పట్లు ఎప్పుడు మనం చరచాలి, ఎప్పుడు కొట్టాలి అనేది మనం చూద్దాం ఇప్పుడు.
షూర్.
ఎప్పుడు అనంటే చక్కగా పూజ అంతా చేసేసుకున్న తర్వాత మీరు సాయంత్రం 6ంటికి చక్కగా దీపాలు అవన్నీ పెట్టేసుకుంటారు కదా ఈవినింగ్.
అవును.
ప్రతి రూమ్లోనూ ఒక 4-5 చప్పట్లు ఇట్లా సౌండ్ కొట్టండి. మీరు ఎక్కడ అంటే కిటికీలు ఉంటాయి చూసారా, మనం కిటికీల దగ్గర మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ప్రతి తలుపు కిటికీ దగ్గర ఒక 2-3 చప్పట్లు కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అలాగే అలా అలా కొడితే కూడా ఇంట్లో అందరూ ఉన్నారు అని అనుకుంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కొట్టండి. ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది అనమాట. పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఈవినింగ్ టైమ్స్ లో ప్రత్యేకించి కొట్టాలి అని చెప్తున్నారు. రైట్.
లేదు అంటే కనుక మధ్యాహ్నం ఎవరు ఉండరు కదా, మధ్యాహ్నం పిల్లలు ఆఫీస్లో స్కూల్స్కి వెళ్ళిపోవడము, కాలేజెస్కి వెళ్ళడము, జాబ్స్కి వెళ్ళడము ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, పోనీ ఈ మధ్య లేడీస్ కూడా ఉంటున్నారు అంటే ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళైనా సరే మధ్యాహ్నం పూట కూడా చప్పట్లు కొట్టచ్చు అనమాట. ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అట్లాగే మీకు పూజ చేసుకునే ముందు స్టార్ట్ చేయొచ్చు చప్పట్లు కొట్టడం. సో ఒక టైం ప్రకారంగా మీరు ఆ టైం ప్రకారంగా చేస్తే సరిపోతుంది. మీరు ఒక 10 days claps అట్లా కొట్టి చూడండి, ఇంట్లో దెబ్బలాట్లు ఉండవు. అలాగే ఒకళ్ళు ఇప్పుడు మనము ఈ ప్రోడక్ట్ కొందాం అనుకో, మా ఇంట్లో ఎక్స్ప్రెస్ చాలా జరుగుతూ ఉంటుంది. నేను ఏదైనా కొందాం అనుకున్నాను అనుకో, ఇప్పుడు ఎందుకు అది అవసరమా అని వెంటనే అనేస్తూ ఉంటారు అనమాట. ఒక మాట అవ్వదు ఏదైనా ఇంట్లోది కొనాలి అని అనుకుంటే. తర్వాత ఒక్క మాట అయ్యేదాకా నేను వెయిట్ చేస్తాను, లేదంటే కామ్గా ఆర్డర్ చేస్తాను.
<laughs>
అది వచ్చిన ఆర్డర్ వచ్చిన తర్వాత పెట్టుకుని నెమ్మదిగా లేదండి చాలా అవసరం ఉందని చెప్పి తీసుకున్నానని చెప్పడం, అలా నెమ్మదిగా చెప్తాను అనమాట. సో అట్లా ఒక్క మాట అవ్వదు. ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా గొడవలు అయిపోతూ ఉంటాయి చిన్న విషయానికి. నేను చాలా మంది చూసా, ఎందుకు గొడవ వచ్చింది ఏమైంది అని అంటే ఫ్రిడ్జ్ లో బాటిల్స్ కొంటానన్నాను, అది కోపం వచ్చేసింది.
మనకి సిల్లీ, అవతల వాళ్ళకి ఆ పర్సెప్షన్ తెలియదు మనకి.
ఎందుకనంటే నేను బాగుంటే కొంటానా sravanthi, అలా చిన్న చిన్న వాటికి కూడా గొడవ పడతారు. మైక్రో మేనేజ్మెంట్ ఎక్కువైపోయింది sravanthi ఇంట్లో అని చెప్పి చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు అట్లా. సో అలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే ఏదైతే మనకు అవసరం అనిపిస్తుందో అవతల వాళ్ళకు కూడా అదే అవసరం అనిపించాలి అని అంటే సేమ్ వేవ్ లెంత్ లో మన ఆలోచనలు కానీ అలా ఉండాలి. అది ఎందుకులే ఉత్తి పుణ్యానికి అది ఎందుకు వేస్ట్ చేస్తుంది డబ్బు అనే ఆలోచన అవతల వాళ్ళకు ఉండాలి ఖచ్చితంగా. సో ఇట్లాంటివన్నీ మారుస్తుంది ఈ నెగటివ్ ఆలోచనలు ఉండడం. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఎప్పుడు నెగటివ్గా అనిపిస్తుంది, మా అబ్బాయి బయటకు వెళ్ళాడు అనుకో బండి మీద, నాకేదో నెగటివ్గా అనిపించేస్తూ ఉంటుంది, నాకు తెలుసు అది తప్పు అని, కానీ నాకు తెలియకుండానే అనిపిస్తుంది అని అంటూ ఉంటారు.
మదర్ ఇన్స్టింక్ట్ అది <chuckles> కదా.
సో అవును, వెంటనే చప్పట్లు కొట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
<chuckles>
ఫోన్ ఎత్తకపోతే భయం వేసేస్తుంది మనకి.
<chuckles>
ఒక్కసారి ఎవరైనా ఫోన్ ఎత్తలేదంటే రెండోసారి చేస్తాం, ఆ రెండోసారి కూడా ఎత్తలేదంటే ఇంకా భయం వేసేస్తుంది, ఎందుకు ఎత్తట్లేదు ఎందుకు ఎత్తట్లేదు అని టెన్షన్ వస్తుంది.
కరెక్ట్.
తీరా చూస్తే వాళ్ళు ఏ సైలెంట్ లో పెట్టుకోవడమో, ఫోన్ కార్లో పెట్టేసి మర్చిపోవడమో,
కరెక్ట్. ఛార్జింగ్
అయిపోయిందనో, ఛార్జింగ్ అయిపోతే స్విచ్ ఆఫ్ వస్తుంది కదా, అమ్మ బాబా అది ఇంకా నరకం.
<laughs> అప్పుడు కూడా చప్పట్లు కొడితే మీకు ఆ నెగటివ్ ఎనర్జీ అనేది మీ జోలికి రాదు. ఉత్తి పుణ్యానికి మీరు భయపడుతుంటే కదా ఇలాంటివన్నీ కూడా ఆ నెగటివ్ ఎనర్జీస్ అంతా కూడా క్లెన్స్ అయిపోతాయి అన్నమాట. సౌండ్ అంటే చాలా భయం కాబట్టి ఆ సౌండ్ అనేది మనం జనరేట్ చేస్తున్నాం. అది
ఇప్పుడు ఆఫీసులకి వెళ్ళిపోతామండి, మా ఇంట్లో ఎవరు ఉండరు, రాత్రి మేము వస్తాం ఏ 8ంటికో 9ంటికో, అప్పుడైనా కూడా మనం క్లాప్ టెక్నిక్ ని యూజ్ చేయొచ్చా?
సాధారణంగా రాత్రిపూట సౌండ్ చేయకూడదు అనేది ప్రతీతి. ఇంట్లో కూడా మనకు అదే చెప్పేవారు, రాత్రిపూట ఎక్కువ సౌండ్ చేయకూడదు, నెమ్మదిగా ఉండాలి అని.
Because nature అంతా కామ్ సెటిల్ డౌన్ అయిపోతుంది ఇంకా.
so కామ్ ఉంటుంది కాబట్టి పొద్దున్నే లేవంగానే మీరు స్నానాధికాలు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత చప్పట్లు కొట్టేసేయండి.
అవును, ఎట్లా అక్క, దానికి ఏదైనా కౌంట్ ఉంటుందా, ఇన్ని చప్పట్లు ఖచ్చితంగా కొట్టాలి అని?
మీకు మీరు చప్పట్లు కొట్టేటప్పుడు కూడా మీరు చూస్తే స్టార్టింగ్ ఫస్ట్ ఇట్లా కొడతాం, కొట్టి నెమ్మది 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 నెమ్మదిగా సౌండ్ డిక్రీజ్ అవుతూ మీ మైండ్ ఎలా చెప్తే అలా చేయండి.
అలా ఫేడ్ అవుట్ అవుతుంది.
అలా ఒకటేసారి 1 2 3 అని కొట్టాలనుకుంటే అలా కొట్టండి. రిధమ్గా కావాలనుకుంటారు కొంతమందికి, 1 2 3 అని కొడుతూ ఉంటారు రిధంలో 3
1 2 3 4 5 1 అలా కూడా బాగుంటుంది.
అలా కావాలనుకుంటే అలా కూడా కొట్టచ్చు అనమాట. తప్పకుండా చప్పట్లు కొట్టిన తర్వాత భగవంతుడికి దండం పెట్టుకోండి, పాజిటివ్ ఎనర్జీని పంపించు స్వామి, ఇల్లంతా కూడా చక్కగా సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉండేటట్టు మమ్మల్ని దీవించు అని చెప్పి మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళకి దండం పెట్టుకోండి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క.
తప్పకుండా మీకు వర్క్ అవుతుంది.
ఒక మంచి టెక్నిక్ ని డెఫినెట్ గా మీరు చెప్పారు. పూజాది కార్యక్రమాలు ఎలాగో చేసుకుంటున్నాం, అయినప్పటికీ ఇంకాస్త ఇప్పుడు ఒక్కొక్కసారి ఎవరైనా వచ్చి వెళ్ళినప్పుడు ఒక నెగటివ్ ఓరా మన చుట్టూ ఉన్నట్టుగా, లేకపోతే ఒక ఇంత భారంగా ఉండటం, లేకపోతే ఒక్కొక్కసారి ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత ఇంట్లో సడన్ గా గొడవలు అయిపోతాయి. అప్పటిదాకా ప్రశాంత చిత్తమై ఉంటుంది ఇల్లంతా, ఒక్కొక్క
అవును, చాలా మంది చెప్పారు ఈ మాట నాకు.
పాదం అలా ఎంటర్ అయ్యిందంటే అయిపోయింది.
అవునవును,
సో అట్లాంటి సందర్భాల్లో కూడా ఈ క్లాప్ టెక్నిక్ మన ఎనర్జీని గెయిన్ చేస్తుంది అని అనుకోవచ్చా?
తప్పకుండా తీసుకొచ్చేస్తుంది వెంటనే.
తీసుకొస్తుంది ఆ ఎనర్జీ.
మీకు ఎప్పుడన్నా నీరసంగా అనిపించినా కూడా కొంచెం క్లాప్స్.
ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది? పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రమే. అట్లాంటి పాజిటివ్ ఎనర్జీ వాళ్ళందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క. నమస్తే.
నమస్తే.